కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ మధ్యకాలంలో లవర్స్ బైక్స్ పైన, పార్క్స్లలో ఇవి కాకుండా సినిమా థియేటర్స్లలో కార్నర్కు సంబంధించిన సీట్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు సినిమా థియేటర్లో డార్క్ ఉంటుందని చెప్పేసి వారి ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నారు. అంటే హగ్గులు చేసుకోవడం కానివ్వండి, లిప్ లాక్స్ చేసుకోవడం కానివ్వండి, ఇంకా కొంచెం అశ్లీలంగా చాలా గలీజ్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అయితే అవి ఎప్పుడైనా సరే ఎంత డేంజర్ అన్న విషయాన్ని వీళ్ళు అసలు గ్రహించలేకపోతున్నారు. అంటే మమ్మల్ని ఎవరు చూడట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ రీసెంట్గా ఒక కేసు అనేది నా దగ్గరికే వచ్చింది. అది కేసు కూడా ఫైల్ అయిపోయింది, అది హియరింగ్ కూడా రాబోతుంది. అతనికి ఖచ్చితంగా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అయితే ఏం చేశారంటే ఒక ఇద్దరు లవర్స్ కూడా థియేటర్లో వెళ్ళిన తర్వాత వారు కార్నర్ సీట్లో కూర్చొని సినిమా చూడట్లేదు. ఇంకా వారు ఏమేం చేసుకోవాలో అది చేసుకుంటే వెనకాల ఉన్న అబ్బాయి ఏం చేశాడంటే వాళ్ళని రికార్డ్ చేశాడు. అది ఎలా రికార్డ్ చేశాడో తెలియదు కానీ చాలా క్లియర్గా ఉంది. అంత చక్కగా రికార్డ్ చేసేసి అతను ఏం చేశాడు, నెమ్మదిగా ఆ అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు. మరి ఎలా పెంచుకున్నాడో ఆ మూవీ అయిపోయేలోపు, తర్వాత నెక్స్ట్ బయటికి వెళ్ళేలోపు ఎప్పుడు వచ్చిందో కానీ ఆవిడ నెంబరు ఇతనికి వెళ్ళింది. అంటే ఇన్స్టాను ఫాలో అయ్యాడంట, మీ ఫ్యాన్ అని చెప్పేసి అన్నాడంట. తర్వాత నెక్స్ట్ ఏదేదో ఇక మరి ఎలా పరిచయం అయ్యింది అనేది మొత్తం ఆవిడ చెప్పిన దానికైతే నాకు అది సింక్ అవ్వలేదు. కానీ ఆవిడ ఆవిడ బాధ అయితే చెప్పుకుంది. ఆ అమ్మాయికి ఆ ఒక్క వీడియోను తన ఇన్స్టాలో పంపించాడు. చాలా తెలివిగా ఇన్స్టాలో పంపించి, నీ వీడియో నా దగ్గర ఉంది, నువ్వు నన్ను కలువు, లేకపోతే నేను ఇవంతా కూడా నేను డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టడం జరుగుతుంది, లేదంటే ఛానల్స్కి ఇస్తాను అని చెప్పేసి అతను ఎవరైతే ఉన్నారో ఆవిడకి చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత ఆవిడ కంగారు పడిపోయింది, అమ్మ బాబోయ్ ఈ వీడియో ఎట్లా దొరికింది వీళ్ళకి అని చెప్పేసి. దొరికిన తర్వాత అతను ఇంకా నెంబర్స్ మార్చి తర్వాత చేస్తే ఇన్స్టా నుంచే చేస్తున్నాడు. వాళ్ళ తర్వాత ఆ ఐడి కూడా అతనిది కాదు. ఈమె భయపడిపోయి ఎవరైతే లవర్ ఉన్నాడో థియేటర్కి వెళ్ళింది కదా, థియేటర్ ఉన్న అబ్బాయికి ఫోన్ చేసింది. ఆ ఎవరితోనైతే థియేటర్కి వెళ్ళిందో అతనికి ఫోన్ చేసింది, ఇలా మన వీడియో ఒకటి ఇతను ఎవరో చేస్తున్నారు అని చెప్పేసి అంటే సరే వాడిని కలుద్దామని చెప్పేసి అని అని చెప్పేసి వీళ్ళిద్దరు వెళ్ళి కల కలవడానికి వెళ్ళారు. అయితే వాళ్ళిద్దరు డీల్ ఏం పెట్టుకున్నారు తెలుసా, బ్రదర్ నాకు నీ మీద ఏం కోపం లేదు, నాకు అవసరం కూడా లేదు, నేను నిన్ను ఏమనట్లేదు, నాకు డబ్బులు కూడా అవసరం లేదు, ఈ అమ్మాయిని ఒక్కసారి నా దగ్గరికి రమ్మని చెప్పండి సరిపోతుంది, నేను ఇంకా మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నాకు ఖచ్చితంగా ఈ అమ్మాయి నా దగ్గరికి పంపిస్తే నేను మీ ఇద్దరిని కూడా వదిలేస్తాను, ఏం జరగనట్టే ఉంటాను అని చెప్పేసి అతను ఒక ప్రపోజల్ పెట్టాడు. పెట్టిన తర్వాత మరి నిజంగానే లవ్ చేసే అబ్బాయి అయితే ఏమని చెప్పాలి, అదే భయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ చేస్తామో లేదంటే సరే అని చెప్పేసి అక్కడ చెప్పేసి పోలీసులకు వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో ఏదో చేయాలి కదా, సరే బ్రదర్ నేను నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పేసి అమ్మాయిని ప్రెజర్ చేయడం స్టార్ట్ చేశాడు. ఏముంది ఒక్కసారే కదా వెళ్ళు, మనకు ఇద్దరం ఇబ్బందిలో పడతాము, మన ఇద్దరు కెరియర్ కొలాప్స్ అయిపోతాయి, నువ్వు నాతో చాలాసార్లు పార్టిసిపేట్ చేసావు కదా, ఒక్కసారి అతనితో పార్టిసిపేట్ చేస్తే ఏమవుతుంది, కళ్ళు మూసుకొని చేసేసుకొని వచ్చేసేయ్ అని చెప్పేసి ఆమెను చాలా వరకు ఇబ్బంది పెట్టాడు అన్నట్టు. అర్థం చేసుకోవట్లేదు అసలు వీడేంటి ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అంటే వాడేమి ఏం ఆలోచించుకున్నారు, ఎప్పుడు వస్తావు, లేదంటే మరి ఎప్పుడు పెట్టాలి, ఇది లాస్ట్ డేటు మీరు పెట్టాలి అది అని చెప్పేసి అంటే మరి ఆవిడ నా వీడియో ఎక్కడ చూసిందో తెలియదు కానీ కింద నెంబర్కి ఫోన్ చేసేసి మేడం ఇలా జరుగుతుంది, నేను ఏం చేయాలో తెలియట్లేదు, ప్లీజ్ కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి, లేదంటే నాకు చాలా ప్రాబ్లం అవుతుంది, మా డాడీ చాలా స్ట్రిక్ట్ అని చెప్పేసి ఏదో చెప్పి ఏడ్ చేసింది. సరే అమ్మా ఫస్ట్ అయితే నువ్వు వచ్చి నన్ను కలువు అని చెప్పేసి అన్నాను. ఆ అమ్మాయి రావడము కలవడం అంతా జరిగింది. సరే ఒకసారి అబ్బాయికి ఫోన్ చేయాలంటే ఇద్దరు అబ్బాయిలకు ఫోన్ చేయించి నేను రప్పించాను. రప్పించి కూర్చోబెట్టేసి నేను ఇద్దరితో మాట్లాడాను. మాట్లాడితే వాడేమంటాడు, అసలు మీకు సంబంధం లేదు, మీరు అడ్వకేట్స్ అయితే నేను భయపడాలా అదని చెప్పేసానంటే మీరు భయపడాలి, నేను భయపడాలి అని అనట్లేదు, నీ దగ్గర ఏమేమి ఉన్నాయి అని అడుగుతున్నా, ఎంతమంది అమ్మాయిలు ఉన్నాయి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి నేను ఫోన్ ఇవ్వను నేను ఫోన్ ఇవ్వను అని చెప్పేసి అన్నాడు. నేను ఇమీడియట్గా అప్పటికే నేను పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెట్టాను, సార్ ఇలా ఒక పర్సన్ వస్తున్నాడు, వాడి వల్ల ఇలాంటి ఇబ్బంది జరిగింది ఒక పాపకి, ఇది చాలా కాన్ఫిడెన్షియల్ కేసు సార్, మీరు ఎలాగైనా సరే మీరు ఒక పర్సన్ ఇక్కడికి పంపించండి అని చెప్పేసి అనగానే నేను ఆ అబ్బాయి వాళ్ళు రాగానే మెసేజ్ పెట్టేసి డ్రాప్ మెసేజ్ ఎవరైతే నేను సార్తో మాట్లాడానో వాళ్ళకి డ్రాప్ చేసి ఇంకా వదిలేశాను. వేసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి వీడు మాట్లాడేదంతా కూడా విన్నారు. వినేసి లోపలికి వచ్చేసి దారా నేను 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 పంపిస్తారా నిన్ను అమ్మాయి అమ్మాయిల దగ్గరికి అని చెప్పేసి తీసుకొని వెళ్ళి అరెస్ట్ అయితే చేశారు చేశారు అతనైతే ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు. అయితే ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి అమ్మాయిలు అబ్బాయిలు మీరు మమ్మల్ని ఎవరూ చూడట్లేదు అని చెప్పేసి థియేటర్స్లలో ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేశారా, ఎవరో ఒకరు దాన్ని రికార్డ్ చేయడం, ఇలాగే బ్లాక్మెయిల్ చేయడము, తర్వాత ఇబ్బందులలో పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది నా దగ్గరికి వచ్చిన ఫస్ట్ కేసు. అంటే నా దగ్గర ఇలాంటివి ఎప్పుడు రాలేదు, కానీ ఈ కేసు రాగానే నాకు ఆశ్చర్యం అనిపించింది. చాలామంది ఇలాగే చేస్తూ ఉంటారు థియేటర్స్లలో, మనం చూస్తూ ఉంటాం, కొన్ని వీడియోస్ స్క్రోల్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి, కార్నర్ సీట్లో కూర్చుంటారు, అసలు సినిమా అంతా వదిలేస్తారు, పక్కన ఎవరున్నారో మర్చిపోతారు, ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. సో కాబట్టి ఎవరైనా ఇలాంటివి చూసినప్పుడు మీరు వారిని పనిష్మెంట్ చేయాలి, ఆ లవర్స్ ఇద్దరిని కూడా డిస్టర్బ్ చేస్తున్నారు అనుకున్నప్పుడు మీరు వాటికి సెక్షన్స్ ఉంటాయి, ఐపీసీ సెక్షన్, ఐపీసీలో టూ నై టూ నైంటీ ఫోర్ ఇలాంటివన్నీ సెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. అంటే పబ్లిక్లో న్యూసెన్స్గా బిహేవ్ చేయడము, తర్వాత నెక్స్ట్ అంతేకాకుండా అశ్లీలంగా ముద్దులు పెట్టుకోవడము, హగ్గులు చేసుకోవడము, ఇతరులకు ఇబ్బంది కలిగించేలాగా ఫ్యామిలీ వాళ్ళందరూ అక్కడ పిల్లలతో కానివ్వండి మూవీస్కి వస్తూ ఉంటారు కదా, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ అంతా కూడా డిస్టర్బ్ చేయడము, ఇలాంటివి జరిగినప్పుడు వారికి పనిష్మెంట్ ఉంటుంది. అంటే దాదాపుగా కనిష్టంగా ఒక మూడు నెలల నుంచి గరిష్టంగా రెండు సంవత్సరాల వరకు కూడా, అంటే మూడు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడడంతో పాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అలాంటివి చూసినప్పుడు ఎవరైనా కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనుకుంటే ముందు సెక్యూరిటీ గార్డ్కి చెప్పండి, దాని దాని తర్వాత ఎవరైతే థియేటర్ మేనేజర్ ఉంటారో అతనికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇలా లవర్స్ ఇక్కడ కూర్చొని ఇలా మిస్బిహేవ్ చేస్తున్నారండి, దీనివల్ల మేము చాలా డిస్టర్బ్ అవుతుంది, మేము మూవీ చూడలేకపోతున్నామని చెప్పేసి చెప్తే వాళ్ళని బయటకు పంపించేంత రైట్స్ ఆ థియేటర్ థియేటర్ మేనేజర్కి ఉంటాయి, సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇకపోతే దాంతోపాటు వాళ్ళు కనుక తిరిగి గొడవ పెట్టేసుకొని మేము టికెట్ కొన్నాము, మేము ఖచ్చితంగా ఉంటాము, మేము సినిమా చూస్తాము, మాకు ఆ రైట్స్ ఉన్నాయంటే ఇమీడియట్గా మీరు ఏదైతే ఉంటుందో పోలీసులకు ఫోన్ చేసేసి వారిని రప్పించేసి వారిని బయటకు పంపించే అంత రైట్స్ కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటే ఆ అమ్మాయి కొంచెం తెలివిగా వీడియో చేసేసి కాన్ఫిడెన్షియల్గా ఉంచుమంది కాబట్టి సరిపోయింది. ఇక్కడ ఇద్దరు కూడా టార్చర్ పెట్టారు కొన్ని కొన్నిసార్లు. లేదంటే ఎప్పుడైతే కలవడానికి ఆ అమ్మాయి వెళ్ళిందో, వెళ్ళినప్పుడు ఇద్దరు కలిసి అక్కడే బలవంతం చేస్తుంటే ఆ అమ్మాయి ప్రాణాలతో ఉండేదో ఉండకపోయేదో అది కూడా క్వశ్చన్ మార్కే కదా. చాలా రిస్కులలో అమ్మాయిలు ఉంటున్నారు, అబ్బాయిలు కూడా ఉంటున్నారు. నేను అమ్మాయిల విషయమే కాదు, ఈ మధ్యకాలంలో అమ్మాయిలు ఎంత అవస్థలు అయితే ఎదుర్కొని ఇబ్బందులు పడుతున్నారో సేమ్ ఈక్వల్గా అబ్బాయిలు కూడా అంతే అవస్థలు అంతే ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కొన్ని పనులు అనేవి పబ్లిక్లో చేసేవి ఉంటాయి, కొన్ని పబ్లిక్లో చేయకూడకుండా ప్రైవేట్ టైంలో చేసేటివి ఉంటాయి. అవి కొంచెం గ్రహించి అలా బిహేవ్ చేస్తే అన్ని రకాలుగా బాగుంటాయి. అందరు చదువుకుంటున్న వాళ్ళే కదా, ఈ మధ్యకాలంలో అందరూ మ్యాక్సిమం చదువుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంటుంది. అసలు ఇంకా మామూలు కాదు, ఏ అయినైతే విచ్చలవిడిగా వాడేస్తున్నారు. దాంతోపాటు ఇక టెక్నాలజీ కూడా చాలా స్పీడ్గా నేర్చుకుంటూ, అంటే టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ నాలెడ్జ్ కూడా అంతే స్పీడ్గా రన్ చేస్తూ ఉంది. అలాంటప్పుడు ఇలాంటివి చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి దయచేసి నేను చెప్పేది అందరికీ కూడా, అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, మీరు జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. థియేటర్స్లలో ఇలాంటి చెత్త పనులు అనేటివి చేయడం ఆపేయండి. లేకపోతే అనవసరంగా ఇప్పుడు ఈ అమ్మాయికైతే ఎంత ఇబ్బంది పడిందో అలాంటి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. లేదా ఎవరికి చెప్పుకోలేక ఆ టైంలో ఎవరు కన్సర్న్ చేయకపోతే అనవసరంగా సూసైడ్ చేసుకోవచ్చు, పరువు పోతుందని. ఇకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళే మిమ్మల్ని నమ్మించి తీసుకెళ్ళేసి చంపే అవకాశాలు కూడా ఉంటాయి. సో తస్మత్ జాగ్రత్త, అలర్ట్ అలర్ట్గా ఉండాలి. ఇలాంటివి విన్న తర్వాత చాలా ఇది అనిపించింది కాబట్టి చాలామందికి యూజ్ అవుతుందన్న కారణంగా నేను ఈ వీడియో చేయడం అనేది జరిగింది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.